ఎక్కువ మంది ఆసియా దేశానికి సంబంధించిన వాళ్ళే ఉన్నారని చెప్పడం అయితే జరుగుతూ ఉంది. నమస్తే గైస్. కువైట్ నుంచి బహిష్కరించిన వాళ్ళు చాలామంది తిరగా కువైట్కు వచ్చారని కువైట్ దినపత్రిక ఒకటి ఆల్ రాయ్ దినపత్రిక పేర్కొనడం అయితే జరిగింది. వీళ్ళు ఎలా వచ్చారు, వీళ్ళను కువైట్ నుంచి ఎలా బహిష్కరించారు, దేనివల్ల వీళ్ళు బహిష్కరణకు గురై వెళ్ళారు అనేది క్లియర్గా చూసేద్దాం, ఓకేనా? విధి విధాలుగా అంటే రకరకాలుగా చాలామంది బహిష్కరణకు గురై వెళ్ళిన వాళ్ళే ఉన్నారు. కొంతమంది మద్యం సేవించడం వల్ల, కొంతమంది అకామాలు క్యాన్సిల్ అయిపోవడం వల్ల, కొంతమంది ఏదైనా రచ్చలు గొడవలు జరగడం వల్ల, కొంతమంది వ్యభిచారం వల్ల, ఇంకా ఇంకా సమస్యలు అంటే కొంత కొంతమంది ఏం చేస్తారంటే కువైటీ వాళ్లకు ఎంతసేపు మనం ఎదురు చెప్పినా ప్రమాదం ఎక్కువైపోద్ది. అలాంటప్పుడు కూడా చాలామందిని ఫింగర్స్ వేసి ఇండియాకి అయితే పంపడం జరుగుతూ ఉంది. ఇండియానే కాదు, వేరే వేరే కంట్రీస్ ఏదైనా సరే వాళ్ళు ఇంకా ములాజ్ ఏముండదు, పంపించేస్తారు, ఓకేనా? ఇలాంటి వాళ్ళే చాలామంది వచ్చారని చెప్పేసి ఒక దినపత్రిక అయితే తెలపడం అయితే జరుగుతూ ఉంది, ఓకేనా? గతంలో వివిధ కారణాల వల్ల కువైట్లో బహిష్కరించడానికి అనేక మంది ప్రవాసులు నకిలీ పాస్పోర్ట్లను ఉపయోగించి దేశానికి తిరిగి వచ్చారని కనుగొనబడిందంట. దేశంలో బయోమెట్రిక్ ప్రక్రియ వల్ల చాలా వరకు పూర్తయిన తర్వాత అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ తిరిగి వచ్చిన వారిని గుర్తించింది. వారిలో కొంతమంది ఇరవై సంవత్సరాల తరువాత క్రితం అంటే ఇరవై సంవత్సరాల క్రితం బహిష్ బహిష్కరించిన వాళ్ళు కూడా తిరిగి వచ్చారంట. వీరిలో ఎక్కువ మంది ఆసియా దేశానికి సంబంధించిన వాళ్ళే ఉన్నారని చెప్పడం అయితే జరుగుతూ ఉంది. అంటే మన ఇది ఈ విషయంలో చాలామంది ఆసియా దేశానికి సంబంధించిన వాళ్ళే ఉన్నారని చెప్పడం అయితే జరుగుతుంది. ఈ విధంగా తిరిగి వచ్చిన వారు దేశం విడిచి వెళ్ళి పట్టుబడకుండా అనేక సార్లు తిరిగి వచ్చారని కూడా మంత్రిత్వ శాఖ కనుగొనిందని చెప్పడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా వారి నివాస అనుమతులను ఎటువంటి అడ్డంకులు లేకుండా అనేక సార్లు పునరుద్ధరించారు. వారిలో చాలామంది గృహ కార్మికులు మరియు డ్రైవర్లు ఉన్నారు. వారిలో నివాస అనుమతులు పునరుద్ధరణను నిషేధించడానికి మరియు వారిని బహిష్కరించడానికి చర్యలు ప్రారంభించినట్లు మంత్రిత్వ శాఖ వర్గాలు పేర్కొన్నాయి. వీళ్లకు మళ్ళీ కూడా బహిష్కరించడానికి మంత్రిత్వ శాఖ వర్గాలు అయితే పేర్కొంటున్నాయని క్లియర్గా చెప్పడం అయితే జరుగుతూ ఉంది, ఓకేనా? చూస్తూ ఉన్నారు కదా, చాలామంది ఇరవై సంవత్సరాలు, పది సంవత్సరాలు, పదహైదు సంవత్సరాలు వాళ్ళు కూడా మళ్ళీ తిరగా కువైట్కి వస్తూ ఉన్నారని చెప్పడం అయితే జరుగుతూ ఉంది. ఇది కూడా విధి విధాలుగా వస్తూ ఉన్నారంట. అంటే సర్జరీలు మార్చడం, ఈ ఫింగర్స్ వేళ్ళు సర్జరీలు అన్నీ మార్చుకొని రావడము, పాస్పోర్ట్లు అడ్రస్లు మార్చుకోరావడము, పాస్పోర్టు ఫోటోలు మార్చుకోరావడము, వేరే వేరే ఇంకా రకరకాల విధాలుగా వచ్చేస్తున్నారని చెప్పి అది కూడా ఆసియా దేశస్తులే ఎక్కువ మంది ఉన్నారని చెప్పడం అయితే జరుగుతూ ఉంది. ఇందులో గృహ కార్మికులు అలాగే డ్రైవర్లు, గృహ కార్మికురాలు, డ్రైవర్సే ఎక్కువ ఉన్నారని కూడా పేర్కొనడం అయితే జరుగుతూ ఉంది, ఓకేనా? ఏదేమైనా ఇప్పుడు బయోమెట్రిక్ అనేది ఉపయోగిస్తూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇలాంటివన్నీ బయట పడిపోతాయని తెలుసుకోండి.
ఇక్కడికి వచ్చిన తరువాత మళ్ళీ పోలీస్ స్టేషన్లని, మళ్ళీ దేశ బహిష్కరణ అని ఇలాంటివన్నీ చూడకుండా ఏదేమైనా ఒకవేళ కువైట్కి వచ్చే అవకాశం లేకున్నా కూడా సరే దుబాయ్, ఖత్తర్, ఒమాన్ వేరే దేశాలకైనా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా అక్కడికైనా వెళ్ళి నాలుగు రూపాయలు సంపాదించుకునడానికి అవకాశం అవకాశం ఉంటుంది. కాబట్టి అదే మార్గాన్ని ఎంచుకోండి. కానీ ఇలాంటి విచిత్ర విచిత్రమైన పనులు చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత పట్టుబడి ఇలాంటి మార్గాలలో రావద్దండి అని నా విన్నపంగా నేనైతే చెప్తూ ఉన్నాను. ఓకేనా ఫ్రెండ్స్, దయచేసి అర్థం చేసుకోండి. ఓకేనా. అలాగే కువైట్ నుండి బహిష్కరణకు గురైన విదేశీయులు నకిలీ పాస్పోర్ట్లతో తిరిగి వచ్చినట్లు, అది కూడా బయోమెట్రిక్ ద్వారా చాలామందిని కనుగొనడం జరిగిందని చెప్తూ ఉన్నారు. అంటే బయోమెట్రిక్ ద్వారా చాలామందిని కనుగొన్నారంట. ఓకేనా. ఈ బయోమెట్రిక్ కూడా చాలామంది మిస్ అయిపోయారని కూడా తెలపడం అయితే జరుగుతూ ఉంది. చాలామంది అంటే కొంతమంది కువైట్ వాళ్ళు పూర్తిగా తీసుకెళ్ళి బయోమెట్రిక్ వేయించిన వాళ్ళే చాలామంది ఉన్నారని కూడా తెలపడం అయితే జరుగుతూ ఉంది. కొన్ని కొన్ని ప్లేస్లలో ఇంకా బయోమెట్రిక్ నడుస్తూనే ఉంది. వెళ్ళి బయోమెట్రిక్ కూడా పూర్తి చేసుకోండి. ఓకేనా. పూర్తి చేసుకుంటే అది మన అవసరం కోసమే ఉపయోగపడుతుంది. ఓకేనా. ఆ బయోమెట్రిక్ విషయాన్ని కూడా వెళ్ళి పూర్తి చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఓకేనా. ఈ మధ్యలోనే చాలామంది అంటే ఇక్కడ ఓఫరా, జాకూర్ బయట ఎక్కడైనా గొర్రెల దగ్గర వేరే వేరే పనులు చేసే వాళ్ళకు చాలామందికి బయోమెట్రిక్ అయితే యూజ్ చేయలేదు. ఓకేనా. వాళ్ళు కూడా బయోమెట్రిక్ చేయించుకోవడానికి కువైట్ వాళ్ళు ఒకవేళ చేయించకపోయినా మీరైనా చెప్పి చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు చెప్పండి. ఇంకా బయోమెట్రిక్ అయితే ఉంది. అహ్మదీ ఇంకా కొన్ని కొన్ని ఏరియాలలో అయితే జరుగుతూ ఉంది. వెళ్ళి బయోమెట్రిక్ చేయించుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు ఇక్కడి నుంచి దేశ బహిష్కరించబడిన వాళ్ళు తిరిగి వచ్చి ఇబ్బందులు పడే కంటే అక్కడే ఉండి ఏదో ఒక పని చేసుకుంటే చాలా బెటర్ ఏమో అనుకుంటున్నా నేను. లక్షలకు లక్షలు ఖర్చు పెట్టేస్తున్నారు. ఓకేనా. బయోమెట్రిక్ ఇక్కడ లక్షలకు లక్షలు ఎలా ఖర్చు పెడుతున్నారు అనేది చెప్తా చూడండి. వీళ్ళు ఇక్కడ ఫింగర్ అంటే దేశ బహిష్కరించిన తర్వాత ఈ సర్జరీల కోసం అని చాలా డబ్బులు ఖర్చు పెట్టేస్తున్నారు. ఫింగర్స్ సర్జరీలు అంటున్నారు, వేరే వేరే రకరకాలుగా సర్జరీలు అంటున్నారు, అడ్రస్లు చేంజ్ చేసేస్తున్నారు, ఇంకా వేరే విధి విధాలుగా చేసేస్తున్నారు. ఇలాంటివన్నిటికీ దూరం పాటించండి. ఒకవేళ కువైట్కి రాలేకపోయినా వేరే కంట్రీస్ అయినా చాలా ఉన్నాయి, ప్రయత్నించండి. ప్రయత్నించిన తర్వాత ఏది కూడా మనకు దక్కకుండా పోదు. ఓకేనా. జై హింద్.